రాధాకృష్ణులు రంగులతో holi ఆడుతుంటే మనం మాత్రం కోడిగుడ్లు కొట్టుకుంటా ఇతరులను ఇబ్బంది పెట్టుకుంటా ఆడుతున్నాం. అసలు holi అంటే కోడిగుడ్లు కొట్టుకునుడేనా? కొందరు ఆడాలని ఉన్న కోడిగుడ్ల భయానికి బయటకు వస్తలేరు, ఆడతలేరు. అసలు ఇదేనా మన సాంప్రదాయం? తర్వాత తరానికి holi అంటే మనం ఏం మెసేజ్ ఇస్తున్నాం? అసలు ఒకప్పుడు holi అంటే అడిగిపోయి గోగు పూలు తీసుకొచ్చి వాటిని దంచి రంగులు తయారు చేసి వాటితో holi ఆడేటోళ్ళం. వాటి వలన ఎట్లాంటి ఇబ్బంది లేదు. కానీ ఇప్పుడు holi ఎట్లా ఆడతారంటే కెమికల్ రంగులు కోడిగుడ్లతో కలిసి ఆడి ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకొని అనారోగ్యం పాలవుతారు. అసలు holi సంప్రదాయం తప్పుదారి పడుతుందా అని అనిపిస్తుంది. చెడుపై మంచి విజయం సాధించిన సందర్భంగా జరుపుకునే పండుగ holi పండుగ. దుఃఖాలను దూరం చేసి సంతోషంతో అందరినీ ఒక్కచోటుకు చేర్చే పండుగే holi పండుగ. విదేశాలలో కూడా holi సంప్రదాయాన్ని ఇష్టపడి ఆడతారు. కాబట్టి మనం మన సాంప్రదాయాన్ని కాపాడుకునే విధంగా holi ఆడాలని కోరుకుంటూ అందరికీ holi పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ వీడియో సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. నమస్తే.